నమస్తే అండి. మనం పోరంకి సెంటర్ నుండి నారాయణపురం కాలనీలోకి వెళ్తున్నామండి. ఇప్పుడు కాలనీ చూస్తున్నారు కదండి. కాలనీలో వచ్చేసి మనకి మూడు వందల హౌసెస్ కన్స్ట్రక్షన్ చేశారు. కాలనీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మనం ఇప్పుడు ఓపెన్ ప్లాట్ చూడటానికి వెళ్తున్నామండి. మీరు చూడబోయే open plot UDA layout plot అండి. మన ఈ గేటెడ్ కమ్యూనిటీ కాలనీలో మనకి మొత్తం నలభై అడుగుల రోడ్లు అండి. మొత్తం పోరంకి నారాయణపురం కాలనీ అండి. నారాయణపురం కాలనీలో ఉడా లేఅవుట్ ప్లాట్స్. ఆల్రెడీ నారాయణపురం కాలనీలో మూడు వందల హౌసెస్ ఉన్నాయండి. గేటెడ్ కమ్యూనిటీ. ఆ గేటెడ్ కమ్యూనిటీలో ఉడా లేఅవుట్ ప్లాట్ నూట ఎనభై మూడు గజాల ప్లాటు, పడమర ఫేసింగ్ ప్లాటు, ముప్పై మూడు యాభై కొలతలండి. మీరు చూస్తున్న ఈ వీడియోలో ప్లాట్ ఇప్పుడు మీరు చూస్తున్న డైమెన్షన్ అదే అదేనండి. ప్లాటు ముప్పై మూడు యాభై కొలతలు, ఉడా లేఅవుట్ ప్లాటు. వెంటనే హౌస్ రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. మనకి గేటెడ్ కమ్యూనిటీ కాలనీలో మన టెంపుల్స్ ఉన్నాయి, షాపింగ్ కాంప్లెక్స్ ఉంది, నలభై అడుగులు బీటీ రోడ్స్, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, twenty four hours security. Already మనకి ప్లాట్స్ పక్కనే new construction houses, buildings construction జరుగుతున్నాయండి. Under ground drainage, electrical lines కానీ, twenty four hours security. Open plots పక్కనేనండి ఇప్పుడు న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి చూడండి. డూప్లెక్స్ విల్లాస్ ఉన్నాయి, ఇండిపెండెంట్ విల్లాస్ ఉన్నాయి. ఈ ప్లా ఓపెన్ ప్లాట్స్ పక్కనే ప్రకృతి విహార్ అనే అపార్ట్మెంట్స్ వన్ ట్వంటీ ఫ్లాట్స్ కూడా కట్టారండి. దీనిలో వచ్చేసి మన అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉందండి. గేటెడ్ కమ్యూనిటీ నారాయణపురం కాలనీలో ఇప్పుడు ఉడా లేఅవుట్ ప్లాట్ అండి. నూట ఎనభై మూడు గజాలు, పడమర ఫేసింగ్ ప్లాటు. పర్ చదరపు గజం వచ్చేసి నలభై ఐదు వేలు చెప్తున్నారు. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి దీనికి. మీకు వీడియో కనుక నచ్చితే కనుక స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.